నమస్తే, ఎం న్యూస్ కు స్వాగతం. అత్యంత తేజస్వినిగా, శక్తి స్వరూపిణిగా పార్వతీదేవి యొక్క వివిధ అవతారాల్లో ఒకటైన మహేశ్వరీదేవి అవతారంలో పిఠాపురం శ్రీ మహాలక్ష్మి అమ్మవారు దేవి శరన్నవరాత్రి ఉత్సవాల్లో పాల్గొన్నారు. భక్తులకు దివ్య దర్శనమిచ్చారు. ఇక మహేశ్వరి అవతార అలంకరణలో ఉన్న మహాలక్ష్మి అమ్మవారికి విశేష పూజలు, అర్చనలు ఘనంగా నిర్వహించారు. అష్టాదశ శక్తిపీఠాల్లో పదవ శక్తిపీఠమైన పిఠాపురంలో శృంగేరి శంకర మఠానికి చెందిన శ్రీ మహాలక్ష్మి అమ్మవారి ఆలయంలో అమ్మవారి శరన్నవరాత్రి శతచండీ యాగ మహోత్సవాలు శంకరమఠ సాంప్రదాయానుసారం వేదోక్తంగా ఘనంగా జరుగుతున్నాయి. ఇందులో భాగంగా మూడో రోజున శ్రీ మహాలక్ష్మి అమ్మవారు వృషభ వాహనంపై త్రిశూల ధారణి అయి తేజో శక్తి రూపమైన మహేశ్వరి అవతార అలంకరణలో భక్తులకు దివ్య దర్శన భాగ్యాన్ని కల్పించారు. ఈ సందర్భంగా ఆలయ అధికారి ఇంద్రగంటి గోపాలకృష్ణ శర్మ పర్యవేక్షణలో అమ్మవారికి పంచామృత అభిషేకం, సహస్రనామాలతో కుంకుమార్చన ఆలయ అర్చకులు జరిపారు. పండితులు శ్రీచక్ర నవవర్ణార్చన, చండీ సప్తశతి పారాయణ, చండీ హోమం నిర్వహించారు. వివిధ ప్రాంతాల నుంచి కూడా భక్తులు వచ్చి అమ్మవారిని దర్శించి తరించారు.
జగద్గురువుల ఆశీస్సులతో ఈ సంవత్సరం శరన్నవరాత్ర మహోత్సవ దీక్ష వైభవంగా ప్రారంభమై రెండవ రోజులోకి ప్రవేశించి ఉన్నాం. ఈ దీక్షలో భాగంగా ప్రతిరోజు కూడా అమ్మవారికి ప్రధాన అమ్మవారికి అర్చన, సహస్రనామార్చనతో పాటుగా అర్చామూర్తికి అభిషేకం, శతరుద్రియంతో అభిషేకం, అలాగే దేవీ సూక్తం లాంటి ప్రత్యేకమైనటువంటి అమ్మవారి మంత్రములతో అభిషేకించడం జరుగుతుంది. అలాగే ప్రతిరోజు తొమ్మిది రోజుల పాటు శరన్నవరాత్రుల్లో నవావరణార్చన, శ్రీచక్రార్చన చేయడం జరుగుతుంది. సప్తశతి పారాయణ, శతచండీ వంద చండీ పారాయణలు చేస్తూ ప్రతిరోజు ఒక్కొక్క హోమాన్ని చేయడం కూడా జరుగుతుంది. అలాగే పది రోజులు పది పదులు వంద పారాయణలు, అలాగే ఒక హోమం, పది హోమములు పూర్తవుతాయి. ఇది కాక ప్రధానంగా అమ్మవారికి మూల విరాట్కి ఒక్కొక్క రోజున శృంగేరి సంప్రదాయాన్ని అనుసరించి నవదుర్గలుగా ఉన్నటువంటి శక్తి ఏదైతే ఉందో సమస్త జగత్తుని నడిపించేటటువంటి శక్తి ఆ మాహేశ్వరి శక్తిగా ఈవేళ ఆరాధించబడుతోంది. బ్రాహ్మీగా నిన్నట అలంకరించుకున్నాం. ఏదైతే శివస్య పత్ని ఉందో, శివుడి పత్ని ఏదైతే అమ్మవారు ఉన్నారో వారు యొక్క ఒక్కొక్క శక్తి స్వరూపంతో శివుణ్ణి అనుసరిస్తూ ఉంటారు. అలాగే మహేశ్వరస్య శక్తి మాహేశ్వరి అని అర్థం. అందుకని మాహేశ్వరిగా ఇవాళ అలంకరించడం జరిగింది. ఆ అమ్మవారు ఈశ్వరు యొక్క స్వరూపం, శక్తి స్వరూపం. శివుడికి శక్తికి భేదం లేదు అని చెప్తోంది వేదం. అదేవిధంగా శంకరులకు ప్రతిపాదించిన ప్రతి దాంట్లో కూడా శివుడు శక్తి అభేదం, ఇన్సెపరబుల్ అనే తత్వాన్ని మనకు స్పష్టంగా శివశక్త్యాయుక్తో యది భవతి శక్త ప్రభవితం అని సౌందర్యలహరిలో చెప్పడం జరిగింది. ఆ శివస్య శక్తియే ఆ మాహేశ్వరి శక్తిగా ఈవేళ వృషభవాహిని అయి త్రిశూలాన్ని ధరించి అమ్మవారు అలంకరింపబడి ఉంది. ఈరోజు ఆ మాహేశ్వరి స్వరూపంగా పూజలు అందుకుంటోంది. ఇక్కడ ఈ నవరాత్రుల్లో శృంగేరి సంప్రదాయాన్ని అనుసరించి ఈవేళ రెండవ రోజుగా, శృంగేరి సంప్రదాయాన్ని అనుసరించి మూడవ రోజుగా జగత్ప్రసూతిక అలంకారంతో ప్రారంభమై భాద్రపదో బహుళ అమావాస్య ఆశ్వయుజ శుద్ధ పాడ్యమి ఇవాళ విధియ మూడవ రోజు అలంకారం జరిగింది. ఎంతోమంది భక్తుల సహకారం, పిఠాపురం పట్టణంలో వాళ్ళు, పరిసర ప్రాంతాల్లో ప్రజలు, వేరే రాష్ట్రాల్లో, వేరే దేశాల నుంచి కూడా ఇక్కడ ఆర్థికంగా ఎంతో సహకారం చేస్తూ ఈ ఆలయాన్ని, ఈ కార్యక్రమాన్ని, వార్షికోత్సవాల్ని, శరన్నవరాత్రులు నడిపిస్తూ ఉన్నారు. ఇదంతా జగద్గురువుల కటాక్షంగా భావిస్తూ ఈ శంకరమఠంలో వేదోక్తంగా సనాతన ధర్మంలో ఎలా ఏ ప్రకారం అయితే దీక్ష నిర్వహించాలందో అదేవిధంగా ఆచరిస్తూ ఆ నివేదనలు చేస్తూ అవన్నీ ప్రసాదాన్ని భక్తులందరికీ పంచిపెడుతూ వైభవంగా అద్భుతంగా కార్యక్రమం జరుగుతోంది. ఇవాళ అలంకారం మాహేశ్వరి అలంకారంగా అమ్మవారు పూజింపబడుతోంది. ఈ ఈ పది రోజులు కూడా అమ్మవారి ఆశీస్సులు భక్తులందరూ తీసుకుని లోకానికందరికీ క్షేమాన్ని ఇవ్వాలని, ఆయు ఆరోగ్యాలతో అంతా ఉండాలని, క్షేమంగా పంట పండి సకాలంలో వర్షాలు పడాలి అని ప్రార్థిస్తూ చేసేటటువంటి క్రతువులు ఇవన్నీ, ఈ దీక్షలు ఇవన్నీ కూడా పాడి పంట ప్రధానంగా వేదంలో చెప్పినటువంటివి ఇవన్నీ, అవన్నీ క్షేమంగా ఉండాలని, లోకమంతా ఆరోగ్యంగా ఉండాలని, సద్భావనలతో మంచి మనస్సుతో ప్రశాంత జీవనాన్ని గడపాలని ఆశిస్తూ శుభం భూయాత్. సర్వే జనా సుఖినో భవంతు.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.